ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇంత మంచి అవకాశము మాకు వచ్చినందుకు శివయ్యకు కృతజ్ఞతలు. ఎందుకనంటే ఇది అవకాశం అందరికీ రాదు. అందులో మా ఆధ్వర్యంలో మా తమ్ముడు సతీష్ గౌడ్, మా వారు నాగరాజ్ గౌడ్ గారు, మేము ఫ్యామిలీ మెంబర్లు అయినా కూడా ఒకరికొకరు మంచి సహకరించుకుంటూ ఈ గుడిని ఇంత డెవలప్ చేయడానికి మా తమ్ముడు చాలా కారణంగా ఉన్నారు.
అందరు సహకారం
ఎందుకనంటే ఎలా సహకరిస్తున్నాడు అంటే ప్రతిదీ మంచి మార్గంలో వెళ్ళాలనే ఉద్దేశంతో వెళ్తున్నాం. ఇది మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. మరొకటి, ఈ దేవాలయము ఎనభై ఆరులు ఎనభై ఏడులో స్థాపించబడింది.
నలభై ఏళ్ళు.
ఎనభై ఆరు ఎనభై ఏడులో స్థాపించబడింది. అది మాస శివరాత్రి, మూడు మాస శివరాత్రులు చేసుకుంటే చాలా విశేషంగా కోరికలు తీరుతాయి. అందరికీ విషయం తెలియదు. ఎందుకు అని అంటే ఇది మేము ఇక్కడ ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాం కాబట్టి మాకు తెలుసు కాబట్టి మేము చెప్తున్నాం. మీరు అందరికీ చెప్పండి చుట్టుపక్కల వాళ్ళకి. మరి మా తమ్ముడు ఇలాగే ప్రతి సంవత్సరం ఇలాగే చేయాలి, ఇంకా ఎక్కువ ఎక్కువగా చేయాలని కోరుకుంటున్నాం. మా ఆశీస్సులు ఎప్పుడూ మా తమ్ముడు ఎంబడి ఉంటాయి. మేము ఎన్నెంపడే ఉండి సహకరిస్తాం.
ఆలయ చైర్మన్ గారు మన ముద్దగోని సతీష్ కుమార్ అన్నగారు ఎప్పటి నుంచో ఒక పెద్ద ఒక ఆధ్యాత్మిక ప్రపంచాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో ఒక ఆధ్యాత్మికంగా సన్మార్గంలో నడిపించే విధంగా ముందుకు సాగుతున్నటువంటి మన సతీష్ అన్న గౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం చాలా అరుదు. అన్న నిజంగా ఒక వెయ్యి మందిని నెక్స్ట్ ఇట్లా ఒక సాములకు మాలలేసి ముందుకు తీసుకెళ్దామని అంటుండు. అదేవిధంగా శివతత్వాన్ని ఈ ప్రపంచవ్యాప్తం చేయడమే అన్నగారి ఉద్దేశం. దీనికి ఖచ్చితంగా భక్తులందరి మద్దతు ఉంటుంది, ప్రజలందరి మద్దతు ఉంటుంది, అందరి మద్దతు ఉంటుంది. ఇట్లాంటి ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళాలి, మా సహకారం కూడా ఉంటుంది. నేను కర్మంగడి ధ్యానాంజలి ధర్మకర్తగా ఉన్నాను. ఎందుకంటే ఇట్లాంటి కార్యక్రమాలు చేసేటోళ్ళు తక్కువ. ఆ కార్యక్రమాలు చేసేటువంటి మన అన్నను ముందుకు తీసుకెళ్తూ మనం అందరం కూడా అండగా ఉంటూ ఇట్లాంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇంతింతై వటుడింతై అన్నంత విధంగా అన్న ఒక పది మందితో మొదలుపెట్టిన కార్యక్రమం ఇలా వందలాది మంది వేలాది మందితోని ఇలా స్వాములను శ్రీశైలం పుణ్యక్షేత్రాన్ని తీసుకెళ్ళడానికి ముందుకెళ్తున్నటువంటి అన్నకు మా తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మన స్వాముల తరపున, మన భక్తుల తరపున, అదేవిధంగా ఆలయాన్ని కూడా అన్ని విధాలా అభివృద్ధి చేస్తుండు. ఒక మూడు నెలల కింద మూడు సంవత్సరాల కింద మేము వచ్చినప్పుడు చిన్న మీడియా సమావేశం పెట్టినప్పుడు డెవలప్మెంట్ అంతంత మాత్రమే ఉండే. ఇవాళ ఆలయ అభివృద్ధికి దాతలు కావచ్చు, భక్తులు కావచ్చు, అన్న ఆధ్వర్యంలో ఈ విధంగా ముందుకెళ్తూ అదేవిధంగా వేలాది మందికి అన్నదానం కార్యక్రమం చేస్తూ ఉండు. నిజంగా ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున చేయాలని ఆ దేవుని, ఆ దేవదేవుల ఆశీర్వాదం మన సతీష్ అన్న గౌడ్తో పాటు వాళ్ళందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా మాలాంటి చిరు సాయాలు మేము కూడా ఏమన్నా మీకు సహాయ సహకారాలు అందిస్తానికి ముందుంటామన్నా, ఒక ఆలయ ధర్మకర్తగా ముందుంటామని తెలియజేస్తూ thank you ఈ అవకాశం ఇచ్చినందుకు. పదే పదే అన్న మీరు రావాలి రావాలని చెప్పేసి నన్ను ఇంత మంచి పుణ్యక్షేత్రానికి ఆహ్వానించిన మన అన్నకు, సతీష్ అన్నకు, అన్న మిత్ర బృందానికి, మన స్వాముల వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను. Thank you.
ఓం నమ శివాయ్, హర హర మహాదేవ్.
శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఎనభై మూడు మందికి మా శివమాల ధారణ శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి దేవాలయంలో మాలధారణ చేయించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు నలభై ఒక్క రోజుల కఠోర శివదీక్ష పూర్తి చేసుకొని ఈరోజు స్వాములమందరం ఇరుముడి కట్టుకొని శ్రీశైలం యాత్ర బస్సులో ఇంకా తగు కార్లలో బయలుదేరడం జరుగుతుంది. ఈ నలభై ఒక్క రోజులలో సుమారు పన్నెండు వేల మందికి నిత్యాన్నదానం, మధ్యాహ్నము అలాగే నైట్ అల్పాహారం శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఆధ్వర్యంలో మా శివస్వాములు అందరి సహాయ సహకారాలతో మేము నిత్యాన్నదానం చేయడం జరిగింది. అలాగే దాతలు కూడా మాకు కావాల్సిన వాళ్ళు, మిత్రులు కూడా సహాయ సహకారాలు అందించిర్రు. వాళ్ళందరి సహాయ సహకారాలతో నలభై ఒక్క రోజులు దిగ్విజయంగా కఠోర శివదీక్ష పూర్తి చేసుకొని ఈరోజు శ్రీశైలం యాత్ర బయలుదేరడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు పొద్దున ఇరుముడు కార్యక్రమాలు ముగించుకొని స్వామివారి శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులు తీసుకొని శ్రీశైలం యాత్ర బయలుదేరడం జరుగుతుంది. మాది ఒకటే విన్నపం, శివతత్వం పెంచాలి. ప్రతి సంవత్సరం శివస్వాములు పెరుగుతూ ఉన్నారు. మా జీవిత సంకల్పం ఒకటే, ఒక వెయ్యి మందికి శివమాలలేసి ఈ నుంచి పాదయాత్ర వేయాలని ఇంతకుముందు కూడా చెప్పినాం. ఆ సంకల్పం శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి నెరవేరుస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. అలాగే శ్రీ మల్లికార్జున భక్త సమాజానికి సేవలు అందించిన దాతలకు, భక్తులకు, ఆలయ కమిటీ వారికి, పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ కఠోర దీక్ష నలభై ఒక్క రోజులు నేను వేయడం నా పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే ఒక ఎనభై మూడు మందికి నేను మాల వేసేసే అదృష్టం ఆ శివయ్య నాకు ఇచ్చిందంటే నేను దాన్ని ఎప్పుడు జీవితంలో మర్చిపోలేను. ఆ శివయ్యకి ఎప్పుడు రుణపడి ఉంటా. స్వామి ఆశీస్సులతోని ఇంకా వెయ్యి మందికి మాలలేసి సన్మాన మార్గంలో అందరూ నడిచి శివతత్వం పెంచి మీరు కూడా మీ కుటుంబ సభ్యులతోని అమ్మా నాయనని అందరూ మంచిగా చూసుకొని ఈ తెలి ఉండాలని తెలియజేస్తూ హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కూడా కాపాడాలని ఈ నలభై ఒక్క రోజులు కూడా మా భక్త సమాజం నుంచి ఎంతో కఠోర దీక్ష చేసి శ్రీశైలం బయలుదేరడం జరిగింది. దానికి దాతలందరూ సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. రామలింగేశ్వర స్వామి దేవాలయం మాది సాహెబ్నగర్ గ్రామంలో ఉంది. ఎంతో పవర్ఫుల్ గ్రామ మన శివాలయం ఇది, అతి శక్తివంతమైన శివాలయం. ఇక్కడ ఎంతమంది ఇవాళ మాలలేసుకుర్రో అందరు ఇరుముడు కట్టుకొని వెళ్ళడం జరిగింది. ఒక్కరికి కూడా ఏ ఇబ్బంది కాలే, అడ్డంకులు కాలే. కఠోర శివదీక్ష చేయడం జరిగింది. స్వామి ఆశీస్సులు అందరూ తీసుకొని, అందరూ భక్తులు కూడా శ్రీ ఉమారామలింగేశ్వర స్వామిని దర్శించుకొని తెలంగాణ వ్యాప్తంలో ఇది మరో శ్రీశైలం, మరో చెరువుగట్టు లేక కావాలని ఆ ఉమారామలింగేశ్వర స్వామి ఆశీస్సులతోని గుడి ఇంకా ముందుకు డెవలప్ అవ్వాలని తెలియజేస్తూ భక్తులందరికీ పేరు పేరున వచ్చిన స్వాములందరికీ, ఎంతోమంది కష్టపడ్డారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.